kashi నీళ్ళలో
వీడికెళ్ళి కొట్టుకొచ్చిందా?
చిన్న పాప బాడీ ఉంది ఇక్కడ. వావ్, ఇక్కడ నుండి చూస్తే kashi చాలా అందంగా కొడుతుంది. అసలు చూడాలనిపించే ప్రదేశం. కంపల్సరీ విజిట్ చేసే గల.
Hello hello hi friends, good evening, welcome to Kashi Vishwanath temple. Prayagraj అయిపోయింది, kashi vishwanath temple దర్శనానికి వచ్చినాం. ఇప్పుడు బ్లాక్ చేసేట అంత టైం లేకుండే కార్ పార్కింగ్ చేసినాం, ఇక్కడ వెళ్తున్నాం. టైం అయితే ఇప్పుడు 10 అవుతుంది. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు ఏమన్నా దాన తినడానికి వెళ్తున్నాం మేము. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే సూపర్ ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, మణికర్ణిక ఘాట్ వెళ్తున్నాం ఇప్పుడు. అందరం ఆటో బుక్ చేసుకున్నాము. ఇక్కడ చిన్న చిన్న ఆటోలు ఉన్నాయి. మణికర్ణిక ఘాట్ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి kashi vishwanath temple, kashi kashi Varanasi. మా కృష్ణది ముఖం ఉబ్బిపోయింది అటు వండవండి.
ఉత్తరప్రదేశ్లో చాలా మాటికి ఎక్కువ రోడ్లపైన ఎలక్ట్రికల్ ఆటోలే కనిపించాయి. అన్ని చిన్న ఆటోలే. ఎలక్ట్రికల్ ఆటోలు ఉండడం ద్వారా పొల్యూషన్ చాలా తగ్గుతుంది. మా రూమ్ నుండి ఇక్కడికి ఒక్కొక్కరికి 30 రూపీస్ ఛార్జ్ చేశారు. 3 కిలోమీటర్ డిస్టెన్స్లో అన్ని రీజనబుల్ ప్రైజ్లే.
రూమ్ నుండి ఆటోకి వచ్చినాము. చిన్న ఆటోలు ఉన్నాయి ఇక్కడ అవైలబుల్. ఆటో నుండి మణికర్ణిక ఘాటు స్నానంకి వెళ్తున్నాము. మార్నింగ్ 7, 7:30 అవుతుంది. కానీ kashi లో చాలా మంది ఇప్పుడే క్రౌడ్ చాలా ఉన్నారు రోడ్ల మీద, చూస్తుర్రా. అక్కడ నుండి kashi vishwanath టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. మేము ఇక్కడ లొకేషన్ పెట్టుకొని వెళ్తున్నాం మణికర్ణిక ఘాటు. ఇంకా 1 కిలోమీటర్ ఉంది ఇక్కడ నుండి. మేము రూమ్ తీసుకున్నాం అన్నాం కదా, అక్కడ నుండి ఒక 3 కిలోమీటర్స్ అయితే 3 కిలోమీటర్ డిస్టెన్స్లో తీసుకున్నాం రూము. రూమ్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా అవైలబుల్ ఉంటాయి రూమ్స్.
సెటు గాసం ఉందా లేదేమన్నా?
ఉన్నది ఉన్నది గాసం ఉన్నది. ఎందుకు
మా ఆయన వీడియో తీపిస్తున్నాడు, టిఫిన్ చేపి చేపిస్తున్నాడు.
వీళ్ళందరూ అయితే టెంపుల్కు, kashi vishwanath temple చాలా లైన్ ఉన్నది. మేము చాలా లేట్ చేసినాం ఇప్పటికి. వావ్, సాయంత్రం అవుతుందో. మామూలు టైంలో రష్, మామూలు టైంలో ఖాళీ ఉంటుంది. ఇప్పుడు మహాకుంభమేళ కదా, అందుకని ఇంత రష్ ఉన్నది. మహాకుంభమేళ నుండి జస్ట్ 120 కిలోమీటర్స్, అందుకని చాలా మంది ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చారు. కానీ ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. ఇక్కడ దోశలు టిఫిన్లు చేస్తున్నాము. ఇడ్లీ అయితే అంత రాళ్ళలాగానే ఉన్నాయి, ఇడ్లీలు అంత ఏం బాగాలేనట్టున్నాయి. కానీ ప్రస్తుతానికి ఏదో ఒకటి చేయాలి కదా, చాలా ఆకలి వేస్తుంది. టైం 8:30 అవుతుంది. ఇక్కడైతే <clears throat> లైన్లో పోయే వరకు ఏ టైం అవుతుందో తెలియదు. చాలా క్రౌడ్ అయితే ఉంది, చూస్తారు కదా. 1 కిలోమీటర్ నుండి లైనే ఉన్నది, కంటిన్యూగా లైనే.
ఈరోజు చాలా క్రౌడ్ ఉంది, ఎందుకంటే మహాకుంభమేళ వెళ్ళే వాళ్ళు అందరు ఇక్కడనే కొట్టిరు. మహాకుంభమేళ నుండి జస్ట్ 120 కిలోమీటర్స్, అందుకే చాలా మంది ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చారు. క్రౌడ్ అయితే ఫుల్ ఉంది. ఇప్పుడైతే టిఫిన్ అయిపోయింది, మణికర్ణిక ఘాట్ వెళ్తున్నాం. రష్ అయితే చాలా ఉంది కాశీలో. ఇక్కడికి వచ్చినప్పటి సంది చాలా పాజిటివ్నెస్ ఉంది. మహాకుంభమేళ వెళ్ళినప్పటి సంది బాడీ బాగా అలసిపోయింది. నైట్ రూమ్ తీసుకొని ఇక్కడ పడుకున్నాం కదా, చాలా రిలీఫ్గా ఉంది కొంచెం. మణికర్ణిక ఘాట్కు చిన్న చిన్న గలీలు ఉండాలి, చాలా చిన్న ఉన్నాయి. ఓన్లీ బైక్స్ తప్ప వేరే అలో లేదు ఇక్కడ. మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడనే ఉన్నారు, ఇంకా చాలా మంది ఇంకా వెనకకున్నారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ కాశీలో చిన్న చిన్న గలీలు ఉంటాయని. ఒక బైక్ తప్ప ఏం అలో లేదు, చిన్న చిన్న గలీలు ఉన్నాయి.
మొత్తం ఫ్రాన్స్ దేశాలు ఉన్నట్టున్నాయి గల్లీలు.
ఏ దేశము? ఫ్రాన్సా?
చూడలేడు వీడు.
చాలా చిన్న గల్లీలు. ఆ చిన్న గల్లీలో ఏవో జనాలు చాలా మంది ఉన్నారు. చూస్తారు కదా, ఇంత చిన్న గల్లీ, ఇందులో ట్రాఫిక్ జామ్. వావ్, చిన్న గల్లీ గల్లీలో కూడా గుడులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. వావ్, జనాలు చూడు, జనాలు. గుడులు అయితే చాలా అందంగా ఉన్నాయి. హై టెక్నాలజీతో కట్టారు అప్పట్లోనే, చాలా బాగుంది. వావ్, ఇక్కడ కట్టెలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ శవాలను కాలవడానికి కొనుక్కెళ్తారు. కట్టెలు అమ్ముతారు కిలో లెక్కన. కాశీలో చనిపోతే చాలా అదృష్టం అంటారు హిందూ పురాణాల ప్రకారం. వావ్, మణికర్ణిక ఘాట్ అంటే ఇదే కనిపిస్తుందా? ఓడలు అయితే చాలా ఉన్నాయి. గంగా రివర్, గంగా నదికి ముఖద్వారం ఈ సిటీ అంతా. చాలా పురాతనమైనదిగా కనిపిస్తుంది సిటీ. బాబా బాబా బా, కాశీలో శవాలను కాలవడానికి ఇవన్నీ కట్టలే, చాలా మంది కాలుస్తారంట, మేము కూడా చూడాలి. బా, అసలు ఎక్స్పెక్ట్ చేయలే కాశీ ఇలా ఉంటదని. ఏంటి కాలుస్తారా?
ఈయనే కాలుస్తుంటారు.
చూద్దామా? బా, శవాలను కాలుస్తున్నారు ఇక్కడనే.
అరే మంచిది వీడియో అన్ని మళ్ళీ.
అక్కడ కనిపిస్తుందా? అక్కడనే శవాల్ని కాలుస్తున్నారు. ఇగో ఇక్కడ ఇదంతా శవాలు కాల్చే ప్లేసే. అక్కడ మమ్మల్ని రావనివ్వట్లేదు ఎవరిని, ఎందుకంటే చూస్తే భయపడతారని ఎవరు రానివ్వట్లేదు. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడనే కాలుస్తున్నారు. చూస్తే భయపడతారు అన్నట్లు ఎవరిని రానివ్వట్లేదు, వాళ్ళు వాళ్ళే ఉన్నారు. శవం అయితే ఇక్కడ రెడీ ఉన్నది కాలవడానికి, ఆల్రెడీ కాలుస్తున్నారు. హర హర మహాదేవ్. అక్కడ రెడీ పెట్టారు శవం అయితే. అక్కడ ఆరెంజ్ కలర్ క్లాత్ ఉంది కదా, అక్కడ గుడి లోపల ఆల్రెడీ కట్టెలు కాలుతూనే ఉన్నాయి, కనిపిస్తుంది కదా. జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ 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 ఆల్రెడీ కాలుతూనే ఉన్నది శవం. అక్కడ కాల్చి అక్కడ బూడిద ఉంటుంది కదా, ఇక్కడ గంగలో కలిపేస్తున్నారు చూస్తురా. ఇదంతా గంగలో కలిపింది, ఈ కలిపింది బూడిద అంతా బూడిద. బోట్లో తెస్తారు కట్టెలు. అటుపక్క కూడా శవాలను కాలుస్తున్నారు. అది కూడా
మణికర్ణిక గారిలో స్నానం చేసిన తర్వాత ఆడ ఆ పైన కనిపించే దేవాలయంది ఒక భస్మం అంటే కాలుస్తారు కదా, అది ఖచ్చితంగా విశ్వనాథుని లోపల గుడి ఒక వాడతారు కదా, అదే భస్మం ఈడికెంచి అవుతుంది. ఒకవేళ ఈడికెంచి పోకపోతే అసలు పూజనే జరగదంట. అది అది హిస్టరీ. అంతే ఇక, అది హిస్టరీ.
హర హర మహాదేవ్, శంభో శంకర, జై
హర హర మహాదేవ్. చలో
మా ఫ్రెండ్ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసిన అంటే, ఇంతకుముందు ఆల్రెడీ kashi విజిట్ చేసిండు, మా అందరిలో ఆయననే kashi విజిట్ చేసిండు, అందుకనే ఎక్స్ప్లోర్ చేయమని కొంచెం చెప్తున్నా అందరికి, మాకు అందరికి ఎక్స్ప్లోర్ చెప్తుండు, మాకు తెలియదు కదా అందుకని.
బోలో కాశీనాథుకి.
మణికర్ణిక ఘాట్ అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ స్నానాలు, చాలా మంది ఇక్కడనే చేసుకొని వెళ్తారు.
అదే మంచి చీరాల కూర్చొని వెళ్దాం.
హర హర మహాదేవ్ కూడా లేదు ఈడ. మా ఫ్రెండ్స్ స్నానం చేస్తున్నారు. గంగా క్లీనింగ్ మిషన్ వచ్చింది. బా, ఇలాంటివి చాలా అవసరం ఈ నదిలో, ఎందుకంటే అన్ని ఇక్కడనే వదులు. ఇట్లాంటి మిషన్లు చాలా అవసరం ఈడ, ఎందుకంటే ప్రతి ఒక్కటి ఈడనే వదులుతున్నారు.
స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయి బోటింగ్కి వెళ్తున్నాం అందరం ఎక్స్ప్లోర్ చేయడానికి. బోటింగ్ వ్యూ అయితే చాలా బాగుంటది, సూపర్గా ఉంటది. మా ఫ్రెండ్స్ మేము అందరం వెళ్తున్నాము. వావ్, బోట్లకించి వీవింగ్ యాంగిల్ అయితే సూపర్ ఉన్నది అసలు. చాలా చాలా బాగుంది అసలు. ఇంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసేదాకా కళ్ళు నమ్మమంటారు కదా, అదే ఇదేనేమో అనుకుంటా. బోట్ రైడ్కి అయితే వెళ్ళినాం ఇప్పుడు. మా ఫ్రెండ్స్ నేను ఇద్దరం బోటింగ్ రైడ్ వెళ్తున్నాం. ఇద్దరం ఒకతాన కూర్చున్నాం. వాడేమో చిన్న పెట్టుకున్నాడు బొట్టు, నాకేమో పెద్ద పని ఎక్కువ ఉన్నందుకు పూసుడు పూసిర్రు అనమాట. ఏ ఆర్సిల్ ఆర్సిల్ నావే
బాగానే ఉన్నాయి కార్లా.
తొండేది తొండే తొండే అద్దాలు వాడు ఒక్కడే పెట్టుకున్నాడు, నాకు లేవు. మేము కార్లోనే మర్చిపోయినాం గ్లాసెస్.
ఉన్నాయి కార్లో పెట్టేస్తాడు బ్రో, నాకు తగులుతాడు. నేను ఏం చేసి చెప్పు. ఆ ఈడ పెట్టుకుంటే తిరిగిపోతాయి, ఈడ పెట్టుకుంటే తిరిగిపోతాయి. కళ్ళకే పెట్టాలి, ఆ కళ్ళకెట్టేది జోలు పెట్టుకుంటాడు. ఏం చేయమంటావు? అట్లుంటా మనతోనా.
మనతో అట్లా ఉంటుంది. బోట్ రైడ్ అయితే ఎంజాయ్ చేద్దాం, అంతా చూపిస్తాను మీకు. ఈ గుడి స్పెషల్ అని తెలుసా? ఇగో ఈ గుడి క్రాస్గా వంగింది, మీకు చూపిస్తా చూడండి. చాలా మంది యూట్యూబ్లో దీని గురించి సెర్చ్ చేసిన కరెక్ట్ చూస్తున్నా. ఇగో కరెక్ట్ చూస్తారా, ఈ గుడి కొంచెం క్రాస్గా వంగింటది. kashi మొత్తం గుడులే ఉన్నాయి, గుడులు. మెయిన్ గుడి ఇంకా దర్శనం అవ్వలేదు, దర్శనంకి వెళ్తున్నాం. బోట్ రైడ్ అయిన తర్వాత అక్కడ వెళ్తాం అన్నమాట మేము.
kashi నీళ్ళలో శవం,
ఈడికెళ్ళి కొట్టుకొచ్చిందా?
చిన్న పాప బాడీ ఉంది ఇక్కడ. ఇక్కడ ఇవన్నీ కామన్ అనుకుంటా. మనం ఇంకా చాలా భయపడతారు. ఇక్కడ ఇవన్నీ చాలా కామన్. ఇక్కడ శవం ఉంది, శవం తీసేస్తున్నారు, అంటే నీళ్ళలోకి దొబ్బేస్తున్నారు కనిపించకుండా. అంటే గంగా సమాధి అలా చేస్తారు కదా అట్లా. లేడీసే. బోటింగ్ నుండి చూస్తే kashi ఇలా కనపడుతుంది. బోట్లో స్టార్ట్ అయిపోయినాం ఇప్పుడే.
ప్లేస్ బాగుంది, చాలా బాగుంది. చాలా మంది ఉన్నారు, ఎందుకంటే మహాకుంభమేళ నుండి అందరు ఇక్కడికి వచ్చారు. ఇంతమంది ఎక్స్పెక్ట్ చేయలేదు.
అక్కడ నుండి ఇక్కడ వరకు ఉందన్నమాట లైన్. kashi vishwanath దర్శనం చేసుకోవడానికి మినిమం 5 కిలోమీటర్స్ వెయిట్ చేయాల్సిందే. ఎంత వెయిట్ చేస్తే అంత పుణ్యం అన్నట్టు. బాబా బాబా చాలా చాలా మంది ఉన్నారు అసలు. మాకు దర్శనానికి అయితే
ఇక్కడ దర్శనంకి అయితే చాలా మంది ఉన్నారు, చూస్తారు కదా, ఇంతకుముందు చూపించిన కదా. ఇక్కడ అసలు మినిమం 4-5 కిలోమీటర్స్ దాకా పెద్ద లైన్ ఉంది. మాకు చాలా లేట్ అయిపోయేటట్టుంది దర్శనంకి అయితే ఈరోజు. ఈ బోటింగ్ అయితే ఈ బోటింగ్ తర్వాత కంటిన్యూ ఇప్పుడు దర్శనంకి వెళ్తాం మేమైతే.
చాలా చాలా మంది ఉన్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలు టైంలో ఇంతమంది ఉన్నారు, ఇక్కడ ప్రయాగ్రాజ్ ఉంది కాబట్టి ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు దర్శనం దారి.
వావ్, ఇక్కడ నుండి చూస్తే kashi చాలా అందంగా కొడుతుంది. అసలు చూడాలనిపించే ప్రదేశం. కంపల్సరీ విజిట్ చేసే గల.
ఏమి kashi, ఏమి kashi ఇది. పాపా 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 కళ్ళు అయితే జిగేలు అంటున్నాయి kashi చూస్తే. బోటింగ్ వ్యూ నుండి చూస్తే అద్భుతమైన ప్రదేశం. ఫ్యామిలీతో వచ్చే వాళ్ళు కూడా బాగుంది.
దొంగ పోలీస్ ఆడితే కనిపించను ఎందుకులా?
దొంగ పోలీస్ ఆడితే కనిపించం నిజంగా.
పిస్తా పాడారు డబ్బేసిన దగ్గర కొబ్బరి తల్లిపులా.
చాలా చిన్న చిన్న గల్లీలు, నేరో గల్లీలు ఉన్నాయి ఇక్కడ.
ఓ బైక్ వచ్చింది, బైక్
ఇంట్లో బైకులు కూడా ఉన్నాయి చూస్తారా. బైక్ ఒక మనిషి నడవనికినే ప్లేస్ లేదంటే ఇక్కడ బైకులు కూడా వెళ్తున్నాయి. బోటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పైకి వచ్చినాం. కాలభైరవ దర్శనం చేసుకొని kashi vishwanath టెంపుల్ దర్శనంకి వెళ్తాం. చాలా లైన్ ఉంది, టైం పట్టేటట్టుంది మాకు. గల్లీలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి చూసారా, చిన్న గల్లీలు, చాలా పాత పాత బిల్డింగ్స్ ఇవన్నీ.
kashi లో స్పెషల్ స్పెషాలిటీ స్వీట్స్ రసమలై. ఇక్కడ kashi లో ఎక్కువ స్వీట్స్ అమ్ముతారు.
కాశీలో స్పెషల్ డిష్ ఏం బ్రో ఇది? దీని పేరు
మలయో స్వీట్. మలయో స్వీట్.
మలియో స్వీట్ చాలా సూపర్ ఉంది. కాశీలో స్పెషల్ సూపర్ ఉంది. వామ్మో, కాలభైరవ దర్శనానికి మన ఫుల్ జనాలు ఉన్నారు. మా దర్శనం అయ్యేటట్టే ఉన్నది ఈరోజు. చాలా చాలా పబ్లిక్ ఉన్నారు ప్రతి ఆలయం కాడ. ఈ కనిపించే లైన్ అంతే, దగ్గర దగ్గర 1 కిలోమీటర్. ఇలాగ ఇట్లాంటి తాడులు కట్టిర్రు చిన్న చిన్న గల్లీలలో. కాలభైరవ దర్శనం ఎంత దూరం ఉంది రా అయ్యా? అమ్మో, కాలభైరవ దర్శనం 1 కిలోమీటర్ ఉన్నదంట లైన్, నడుచుకుంటేనే లైన్ ఇదంతా 1 కిలోమీటర్. జన్నకి జన్నకి ఫైల్ బాజీ అయ్యేటట్టున్నది మాకు ఈరోజు. సౌండ్ పొల్యూషన్ చాలా వస్తున్నది. 1 కిలోమీటర్ కాదు, 3 కిలోమీటర్ల వరకు రాస్తా. హే
घाट वोट पे घूमना है तो बैठो।
ఇంతకుముందు వచ్చినాం కదా,
दिसलं नाही ना काही?
ఏ మళ్ళీ ఆగిండ్రు నడరా.
1 అవర్ తర్వాత లైన్లు ఉండి ఎప్పుడో దర్శనం పోతున్నాం. లైన్లో 1 అవర్ అయింది, చాలా టైం వచ్చేసింది.
బయట నుండి దాదాపు 5 గంటల తర్వాత లైన్ నిలబడ్డ తర్వాత మాకు దర్శనం అయితే అయిపోయింది. చూస్తున్నారుగా, ఇది గుడి ప్రాంగణంలో ఉన్న ప్రదేశము. ఇది లోపల గర్భగుడి దగ్గర మాకు 5 గంటల టైం పట్టింది. ఇక లోపల వరకు అలో లేదు. ఇక్కడ మధ్యలోనే ఫోన్ బ్యాగ్స్ పెట్టాలి, లాకర్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ లైక్ చేయండి friends. Thank you, thanks for watching.